Fact number 1. Mongol రాజు genghiskhan అసలు పేరు temujin. genghiskhan అనేది మంగోలియన్ సంచార జాతులను ఏకం చేసిన తర్వాత 1206లో అందుకున్న గౌరవ బిరుదు. temujin అంటే ఇనుము లేదా కమ్మరి. ఫ్యాక్ట్ నంబర్ 2. 9 ఏళ్ల వయసులో శత్రువుల ద్వారా genghiskhan తండ్రికి విషమివ్వబడిన తర్వాత కుటుంబానికి దూరంగా వేటాడుకుంటూ పెరిగాడు. ఒకసారి ఆహారం కోసం జరిగిన గొడవలో తన చిన్నమ్మ కొడుకుని చంపేశాడు. కొంతకాలం బానిసగా కూడా జీవించాడు. ఫ్యాక్ట్ నంబర్ 3. తన కాలం నాటి ఆచారాలకు భిన్నంగా వారసత్వంగా కాకుండా genghiskhan తన కమాండర్లను, నిర్వాహకులను వారి నైపుణ్యాలు, విధేయత ఆధారంగా ఎన్నుకునేవాడు. ఇది అతనికి అత్యంత సమర్థవంతమైన సైన్యాన్ని నిర్మించడంలో సహాయపడింది. genghiskhan నైపుణ్యాలకు ఎంత విలువ ఇచ్చేవాడంటే ఓడిపోయిన శత్రువుల నుండి కూడా ప్రతిభావంతులైన సైనికులను తన సైన్యంలో చేర్చుకునేవాడు. ఫ్యాక్ట్ నంబర్ 4. genghiskhan అతని వారసుల నేతృత్వంలోని మంగోల్ దండయాత్రల వల్ల 4 కోట్ల మంది ప్రజలు దారుణంగా వధించబడ్డారని ఒక అంచనా. భయాన్ని కలిగించి యుద్ధం లేకుండానే నగరాలను లొంగదీసుకోవడానికి మంగోళ్లు ఈ క్రూరమైన విధానాలను ఒక మానసిక ఆయుధంగా ఉపయోగించారు. Fact number 5.
genghiskhan yam అనే మధ్యయుగపు పోస్టల్ వ్యవస్థను సృష్టించాడు. ఈ వ్యవస్థ సందేశాలు, సామాగ్రిని అతని సామ్రాజ్యమంతటా వేగంగా చేరవేయటానికి వీలు కల్పించింది. ఈ ఆవిష్కరణ చరిత్రలో విస్తారమైన భూభాగాన్ని కలిగి ఉన్న సామ్రాజ్యాన్ని నిర్వహించడంలో కీలక పాత్ర పోషించింది.